అందరికీ నమస్కారం. ఈరోజు మరి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంగా మరి కూటమి ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమం చేయమని ఆదేశించడం, అలాగే మొదటి ప్రాధాన్యతగా మన పెనుగొండలో ఈరోజు నిమ్మల రామానాయుడు గారు మరి అమ్మవారి పట్టు వస్త్రాలు తీసుకెళ్లి అక్కడ కార్యక్రమం చేయడం, అలాగే కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు పట్టణంలో మాలాద్రి గారి ఆధ్వర్యంలో, అలాగే కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా. అలాగే కులమతాలకు అతీతంగా మమ్మల్ని కూడా ఒక ముస్లిం నన్ను కూడా పిలిచి ఆహ్వానించి సత్కరించి తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము శ్రీ వాసవి కన్యకా
పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది కాబట్టి
నాకు మాల్యాద్రి గారు నాకు ఆహ్వానించారు. ఇక్కడ కమిటీ సభ్యులు
కూడా నన్ను ఈవినింగే వచ్చి నన్ను సత్కరించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలండి.
సాదరంగా ఆహ్వానించినందుకు నేను నిజంగా ఎప్పుడు కూడా చాలా తక్కువ కన్యకా పరమేశ్వరి
శ్రీ అమ్మవారు దర్శనం ఇది చేశాను, ఇంతకుముందు మా ఫ్రెండ్స్ కూడా చాలా
చేయను. మూడోసారి అనుకుంటాను చేయలేదు. చేస్తున్నారు, మంచివారు ఉన్నారు, వారు కూడా దైవ భక్తులు.
కానీ నేను ఎక్కువ ప్రాధాన్యత అమరావతి నేను మిస్ అయ్యాను ఇంతవరకు అనిపించింది. ఇప్పుడు చూసిన తర్వాత చాలా మిస్ అయిపోయాను అనిపిస్తుంది. మంచి ఆచారము చక్కగా ప్రతి ఒక్కరు
ఆచారం వినయ విధేయతలు నాకు చాలా ఇష్టం.
అయిందండి. అమ్మవారి దర్శనం చేసుకున్నాను శుభ్రంగా. ఆలయ మర్యాద చేశారు.
చక్కగా చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున నాకు ఆ కమిటీ సభ్యులు మన అందరూ కూడా కమిటీ సభ్యులు అందరూ పిలిచి నన్ను ఆహ్వానించేందుకు మెనీ మెనీ thanks అండి.
ఇక్కడ నెక్స్ట్
ఓకే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహోన్నతమైన శక్తి అమ్మవారిని ఆత్మార్పణ దినోత్సవం పేరిట, అదేవిధంగా అమ్మవారిని కొలిసే భక్తులు ఒక ఆర్య వైశ్యులకే కాకుండా ప్రపంచమంతా అందరికీ ఆశీస్సులుండే మహోన్నతమైన శక్తి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. అలాంటి వారిని మనం గుర్తించి ఆవిడకి సగర్వంగా చేయాలని చెప్పి మనందరం ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి సారథ్యంలో ఈ రోజు కైకలూరులో కూడా కైకలూరు నియోజకవర్గ పెద్ద శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి సారథ్యంలో, అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆర్యవైశ్య వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ పైడిమర్రి మాల్యాద్రి గారు, మా పెద్దలు గొర్రెల శ్యామ గారు, లక్కింశెట్టి మోహన్ గారు, పైడిమర్రి రాధాకృష్ణ గారు, అదేవిధంగా మా తహసీల్దార్ గారి సారథ్యంలో ఈ రోజు కన్యకా పరమేశ్వరమ్మ వారికి ఈ ఆత్మార్పణ దినోత్సవం చేయడం అంత అదృష్టంగా భావిస్తూ ముందు ముందు కూడా మనం ఒక మంచిని ప్రోత్సహించే విధంగా ప్రభుత్వాలను కూడా ఏర్పాటు చేసుకోవడంలో మనం అందరం క్రియాశీలకంగా ఉండాలి. అదేవిధంగా మా కైకలూరులో ఆర్యవైశ్య మిత్రులందరూ ఎప్పుడు కులమతాలకు అతీతంగా అందరితో పార్టీకి అతీతంగా కలిసి ఐక్యంగా ఉండే వ్యక్తులు కాబట్టి మేమందరం కూడా ఈరోజు ఈ భాగస్వామ్యం చేయడం వారికి కూడా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవ శుభాకాంక్షలు ఈ రోజు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.